అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవితంలోని అతిపెద్ద శుభవార్త అందబోతుంది. దాని విన్న తర్వాత ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక వాణిజ్య వ్యాపారాల్లో జాగ్రత్త వహించాలి. ఉద్యోగ వర్గాలకు సామాన్య రీతిలో ఉంటుంది. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులు కొంత కష్టించాల్సినటువంటి సమయం. విద్యార్థులకు చిక్కులు, మహిళలకు ఆరోగ్యపరమైన చికాకులు అయితే ఉంటాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్న వారు దోష నివారణ కొరకు హయగ్రీవ స్తోత్రాలు పఠించడం ఉత్తమమైన పరిహారం. ఆర్థిక విషయాల్లో చికాకులు తొలగుతాయి. గత సంఘటనలు గుర్తుకొస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం అనేది దక్కుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. శివ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. ఉద్యోగస్తులకు కొంత అయోమయంగా ఉంటూ ఉంటుంది. పారిశ్రామిక, రాజకీయ వర్గాలకు సంతోషకరమైన వార్తలు కూడా అందుతాయి. విద్యార్థులకు ఒత్తిళ్లు, మహిళల కుటుంబంలో చికాకులు తొలగుతాయి. వెంకటేశ్వర స్వామిని పూజించటం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు కూడా చేయాల్సి ఉంటుంది. వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. ఆరోగ్యపరమైన సమస్యలు రావచ్చు. ఇంటా బయట కొంత ఒత్తిళ్లు తప్పవు. ఆలయాలు సందర్శిస్తే మేలు కలుగుతుంది. వాణిజ్య వ్యాపారాలు సాదాసీదాగా సాగుతాయి. ఉద్యోగ వర్గాలకు స్వల్ప మార్పులు సంభవం. చిత్ర పరిశ్రమ వారు వైద్యుల కృషి కొంతవరకు ఫలిస్తుంది. విద్యార్థులు కొంత ఆచితూచి వ్యవహరించాలి. మహిళలకు మరి కాస్త నిరుత్సాహంగా ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన మనశ్శాంతి కలుగుతుంది. మహిళలకు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. యత్న కార్యసిద్ధి, ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఇళ్ల నిర్మాణ యత్నాలు సాగిస్తారు. వాణిజ్య వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నతమైన పోస్టులు దక్కవచ్చు. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులకు ఊహించని విదేశీ పర్యటనలు ఉండవచ్చు. విద్యార్థులకు అవకాశాలు అప్రయత్నంగా లభిస్తాయి. మహిళలకు ఆస్తి లాభం చేకూరుతుంది. గణపతిని పూజించడం వల్ల ఉత్తమమైనటువంటి పరిహారము జరిగి వారికి దోష నివారణ జరిగి అన్ని ఫలితాలు ఉత్తమమైన ఫలితాలు దక్కించుకోగలుగుతారు. కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రుల ద్వారా శుభవర్తమానాలు ఉన్నాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంటి నిర్మాణాలు చేపడతారు. ఆలోచన శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క శ్రమ కూడా పెరిగే అవకాశాలు మాత్రం ఈ రాశి వారికి ఎక్కువగానే మరి కనిపిస్తున్నాయి. అనుకున్న పనులను ఆటంకాలను కూడా తొలగించుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. మరియు ఈ రోజు రాశి వారు మాత్రము కొన్ని పనులను ప్రారంభించి పూర్తి చేసే ప్రయత్నం అయితే చేస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. సమయానికి ఆహారం తీసుకోవాలి. వేళ ప్రకారం ఆహారం తీసుకొని వేళ ప్రకారము నిద్రపోవాలి. లేకపోతే మాత్రం నిద్రలేని సమస్యలు ఏర్పడతాయి. ప్రయాణాలు తప్పకపోవచ్చు. వృధా ఖర్చులు అయితే ఉంటాయి. గోసేవ చేయటం వల్ల ఉత్తమమైన పరిహారం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది అప్రయత్నంగా లభ్యమవుతుంది. మరి గోసేవ చేయటం ద్వారా, మరి చక్కటి ఆహారాన్ని పచ్చగడ్డిని సమర్పించటం ద్వారా ఆహారంగా మేలు కలుగుతుంది. ఒక శుభవార్త అందుకుంటారు. శత్రులు దూరం అయిపోతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. బంధుమిత్రులతో అనుకూలత ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. నవగ్రహ ఆరాధన శుభప్రదంగా ఉంటుంది రాశి వారికి. లక్కీ సంఖ్య డెబ్బై నాలుగు, లక్కీ కలర్ నారింజ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.